చప్పట్లు కొడదాం ఒకసారి. సంతోషం అండి. Thank you sir, thank you very much. ఇలాగే అయ్యగారు అన్నట్టు 25 కాదు, 50 కాదు, 75 కాదు, తర్వాత ఎంత వినిపించట్లే. రైట్, దేవుని నామమున మహిమ కలుగును గాక. 100 సంవత్సరాలు దేవుని పరిచర్యలో కొనసాగాలని ఆశిస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. అద్వితీయ కృపా సత్య సంపూర్ణ యేసు ప్రభా, మీకు వందనాలు.
వందనాలు. ఈ యొక్క రాత్రికాల సమయంలో మరోసారి మీ శ్రేష్టమైన పరిశుద్ధమైన ప్రశస్తమైన నామం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ కుమారుడు పేరు పెట్టి పిలుచుకున్న నీ సేవకుడు రమేష్ గారి బట్టి మీకు వందనాలు. గత 25 సంవత్సరాలుగా ఎన్నో శ్రమలు, వేదనలు, సంతోషం, అన్ని పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా నీ సేవ.
తన పరుగు ముట్టించడానికి మీరు ఇస్తున్న కృపకే స్తోత్రాలు. తన గురువైపు పరిగెడుతున్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. బిడ్డకు ఆయుష్ ఆరోగ్యమే తండ్రి. నీకు అనేక చోట్ల అనేక మంది విశ్వాసులు నీ వైపు నడిపించడానికి కృప దయచేసి కాపాడండి. ఆరోగ్యము, బలము, శక్తి దయచేయండి. ఇంతవరకు మా జీవితంలో మీరు చేసిన ప్రతి విధమైన మేలుకే మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు అర్పించుకుంటూ మా ముందున్న జీవితానికే మీ సహాయం కోరుతూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఆమేన్ చెప్పరమ్మా. మంచిదండి. అలాగే మరొక చిన్న కార్యక్రమం ఉందండి. చాలాసార్లు మన మధ్యలోకి చిన్నప్పటి నుంచి తెలుసు అయ్యగారు, కానీ ఇప్పుడు ఒక ప్రత్యేకమైన హోదా వచ్చింది. ఉభయ గోదావరి జిల్లాలు, ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో 520 GDM సంఘాలు ఉన్నాయండి. అమలాపురం దగ్గర నుంచి ఈ నరసాపురం ఏరియా మొత్తం అంతా కూడా 520 సంఘాలకు అధికారికంగా వర్కింగ్ ప్రెసిడెంట్ అందరూ సార్ చప్పట్లు కొడదాం. సో ఈ యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో మన మధ్యలోకి వచ్చారు కాబట్టి, మొట్టమొదటిసారి మన దగ్గరికి వచ్చారు కాబట్టి అయ్యగారిని ఒక్కసారిగా సత్కరించుకోవడం మనకి యొక్క ఆశీర్వాదం. అయ్యగారు ప్లీజ్ సార్, చప్పట్లు కొడదామమ్మా. మాకు సన్మానం అవలేదు.
మంచిదండి. నేను ఎన్నిసార్లు పిలిచినా రాను, కాదు, కుదరదు అనే పదాన్ని ఎప్పుడూ వినలేదు మీరు. నాకంటే చిన్నవారు నన్ను గౌరవిస్తారు, వారు గౌరవించబడతారు. ఎన్ని క్రిస్మస్లు చేయాలో దేవుని చిత్తము. ఈరోజు మా కుటుంబం తరపున వారికి సత్కారం చేస్తున్నాం. సంఘాన్ని కాదు, ఏవో కానుకలు చేసేసాడని కాదు. ఇది నా భార్య నేను తలంచి, నా కొడుకులు కూడా తెలియదు, ఇద్దరం తలంచి మా బామ్మర్ది గారు ఎలాగా చేస్తున్నారు కాబట్టి మన అయ్యగారికి నేను చెప్పుకొని ఇద్దరం తలంచి ఈ తలంపుల ద్వారా ఈరోజు అయ్యగారిని ఇలా సన్మానం చేయడానికి పూనుకున్నాం. మీ అందరికీ వందనాలు. ఎందుకంటే మీ అందరి ఎదుట చెయ్యాలి. పెద్దవారిని గౌరవించటం మనకి అది మూల కారణమని చెప్పి చిన్న ప్రార్థన చేసి ఇప్పుడు మరలా అచ్చిపాలెం, గవరవరం ఈరోజు 2 ప్రోగ్రాలు ఉన్నాయి. ఈ 2 ప్రోగ్రాలు చూసుకోవాలి. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి వేళ మరొకసారి 7 లక్షణాలు కలిగిన కాపర్లు, అందులో మేము కూడా ఆ లక్షణాలు కలిగితే మిమ్మల్ని చూడగలం. అట్టి లక్షణాలు పొందటానికి నీ కృప దయచేయమని ఇంతవరకు చేసిన మేలుకై స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఇంత ఘనంగా మీ జన్మ దినోత్సవ వేడుక మీరు జరిపించుకుంటున్నందుకే స్తోత్రాలు. ఉదయకాలంలో భయమేసింది, రాత్రంతా భయముతో గడిపాం. ఇప్పుడు సంతోషముతో నిన్ను ఘనపరుస్తున్నాం, మహింపరుస్తున్నాం. ప్రయాణం చేస్తున్న మీ దాసులను క్షేమంగా చేర్చండి. మీ సువార్త ప్రకటించి తిరిగి గృహముకు చేరినట్లు మీ కాపుదల దయచేయండి.
వారు చేస్తున్న అచ్యుతరావు కూడా దీవించి ఆశీర్వదించి ఇక జరగబో కార్యక్రమాలన్నిటికీ మీ చేతిలో అప్పగిస్తూ దీవించి నడిపించమని మా రక్షకుడు విమోచకుడు యేసు ప్రభు అని శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మంచిదండి. రమేష్ గారు ఒక్క మాట చెప్తారట పేదయ్య గారి గురించి.
మా బామ్మర్దులు ఇలా చేయడం అనేటువంటిది ఒక గొప్ప విశేషమైతే, ప్రాముఖ్యంగా మన ఏషియన్ జీడిఎం ఫీల్డ్ అన్నింటిలో వర్కింగ్ కమిటీ అధ్యక్షులుగా ఎన్నికై మన మధ్యకు వచ్చి పెద్దవారు వారి చేతుల మీదుగా నాకు ఈ సత్కారం దక్కడం నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే వారు పెద్దవారు, అలాంటి వారి ఆశీర్వాదాలు మనకు కావాలి. అలా నేను నా కుటుంబం మీకు నిత్యము కృతజ్ఞులు. ఇది వీలైతే జనవరిలో ఒక ఈ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ చేయాలని ఆశపడుతున్నాం. అప్పుడు తమరు తప్పనిసరిగా మరింత సమయాన్ని తీసుకుందరు. కానీ ఎందుకంటే నేను ఎక్కువ మాట్లాడతాను, నేను ఎందుకో రవి గారు, రవిల్సన్ అయ్య గారు నిల్చున్నారు. రవి గారు కూర్చోండి ఒక నిమిషం. ఎందుకంటే నాకు యాదవులు ఎంతో బోడుగూడెం కూడా అంతే. అంతగా నన్ను ప్రేమించే కుటుంబాలు, నా బంధువులు, నా స్నేహితులు ఇక్కడ ఉన్నారు, నా వయసు కలిగిన వారు, నాకంటే చిన్నవారు. మరి ఎలాగూ మీ మధ్యలో ఇది వాస్తవానికి ఎప్పుడో జరగవలసింది నవంబర్లో, కానీ ఇక్కడైతే ఈ ఎక్కువ మంది సంఘం ఉంటుంది అని చెప్పి వారు నన్ను చెప్పడం జరిగింది. యాజ్ you like అని చెప్పాను, మీ ఇష్టం అది అని. ఇలా చేసినటువంటి మామయ్య అత్తయ్య గారికి, అలాగే
రవిల్సన్ గారికి
రజనీ గారికి, అలాగే పిల్లలకు, సుధీర్ గారికి, అలాగే ప్రియాంక వారి పిల్లలకు, ఇలా చేయటానికి అవకాశం కల్పించిన సంఘ ప్రేక్షకులకు, అలాగే సంఘానికి నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ నా ఈ మాటలు ముగిస్తున్నాను.
వారి
Thank you, thank you one and all. God bless.
చప్పట్లు కొడదామమ్మా. మంచిదండి. మరి ఈ సమయంలో సండే స్కూల్ పిల్లలు కంఠత్వాక్యం చెప్పడానికి రెడీగా ఉంటారు. మరి మన మధ్యలో క్రిస్మస్ తాత చాలా సుదీర్ఘ ప్రయాణం చేసి వచ్చాడు.